జోహార్ వైఎస్ఆర్. రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే ప్రతి గుండెకు రాజన్న బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. నాన్నగారు మన మధ్య నుంచి వెళ్ళిపోయి ఇన్ని సంవత్సరాలైంది, అయినా మీ అభిమానం చెక్కు చెదరలేదు. రాజన్న బిడ్డ ఒక్క మాట పిలవగానే ఇంత దూరం నా కోసం వచ్చారు. కృతజ్ఞులం. Thank you. Rajanna సువర్ణ పరిపాలన గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి రైతు ఒక రాజులాగా బ్రతికాడు. ప్రతి పేదవాడికి ఒక పక్కా ఇల్లు ఉండాలని కలలు కన్నాడు రాజన్న. ప్రతి పేద విద్యార్థి గొప్ప చదువులు చదువుకోవాలి, గొప్ప ఉద్యోగాలు చేయాలి అనుకున్నాడు. పేదరికం అన్నది ఒక శాపమని, వాళ్ళకు అనారోగ్యం వస్తే అప్పుల పాలైపోతారని ఆరోగ్యశ్రీకి జన్మనిచ్చాడు. ఇలాంటి ఎన్నో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అందుకే రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి అని నా కోరిక. రాజన్న రాజ్యం మనతోనే సాధ్యమని నా నమ్మకం. ఈ ప్రక్రియలోనే, ఇందులో భాగంగానే, ఈ దిశగా చేసే పయనంలోనే ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం. మీకు తెలిసినంత బాగా గ్రౌండ్ రియాలిటీస్ నాకు తెలియదు. మీ మీ స్వస్థలాలలో మీరేం చూశారు, మీ సలహాలు, మీ సూచనలు నాకు ఇవ్వండి. నేను మాట్లాడడానికి రాలేదు, మీరు చెప్తే వినడానికి వచ్చాను, మీరు చెప్పింది అర్థం చేసుకోవడానికి వచ్చాను. Welcome.